CityNews కి స్వాగతం.
శంభో శంకర హర హర మహాదేవ శంభో.
नहीं, अभी स्नान करने के बाद।
ఓం నమః శివాయ. గంగా యమున సరస్వతి. ఆ భగవంతునికి, ఆ సరస్వతి గంగా యమున తల్లికి మీరు అందరు చల్లగా ఉండండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
ఓం శ్రియం భవాని శంకర స్వామినే నమః. భస్మవిలేపనం సమర్పయామి. శ్రీగంధాం ధారయామి. సాయ నమః. సురారిఘ్నాయ నమః. మహాగణపతయే నమః. పదే హర మహాదేవ. ఓం భోలాశంకర మహారాజ్ కీ చందోభ్యోధ్యముదా
పాదూర్ధ్వౌదర్పురుషः పాదోऽస్య భవాత్ పునః తతో విశ్వం
యవృత్తరూపం ఆగచ్చంతి ఆగచ్చందానం ఇత్యపి
ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాంశ పురుషः.
ఓం శాంతి శాంతి శాంతి.
పయన్న ముఖంగమస్య కో బాహో కావో రూపానావృత్యమజాయత
తస్మాదశ్వాజాయంత ఏకేశో భయానాయ నమః. ఓం స్వస్తి సామ్రాహీనం క్రియాహీనం భక్తిహీనం.
సర్వేభ్యః ఓం
పురుషశ్చ ఆదిదేవేంద్రే ప్రతిష్టతి ఇష్టకామ్యార్థమోపకృతాంబురే తస్మై బ్రహ్మణ బ్రహ్మాణాకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి.
ఈ రోజున గోపాలస్వామి గుడి కాడికి, బొమ్మల గుడి కాడికి వచ్చి నేను ఇలా జలం తెచ్చిన. ఇవాళ కాశీ నుంచి ఇంతకుముందు నేను వచ్చిన, కుంభమేళ వెళ్ళిన, ఇవాళ కోట్లాది జనాలు ఇవాళ గంగని తీసుకొచ్చి ఇలా అభిషేకం, శివయ్య దగ్గర అభిషేకం చేసుకుంటుంటే చాలా ఆనందంగా, సంతోషంగా అనిపిస్తుంది. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకోటి, కాశీబుగ్గ టెంపుల్లో కొన్ని ఏళ్ళ నుంచి, నేను 8 ఏళ్ళ నుంచి నేను ఇయర్ ఇయర్ నేను సంవత్సరం వస్తుంటేనే కాశీకి పోయి అభిషేకం పట్టుకొచ్చి గంగని తీసుకొచ్చి ఎప్పుడు కాశీబుగ్గ టెంపుల్లో నేను అభిషేకం చేస్తూనే ఉంటా. ఇంకో శ్రీరాముని టెంపుల్లో కూడా నేను ఇంతకుముందు శ్రీరాముని టెంపుల్లో కూడా శివయ్యని దర్శనం చేసుకొని ఆడ అభిషేకం చేసుకొని మళ్ళీ బొమ్మల గుడికి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా శివయ్య దగ్గర దర్శనం చేసుకొని పోయినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఏ పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ చాలా ఆనందంగా, సంతోషంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఆ ఆనందం ఏ జన్మల ఆ భగవంతుని ఆశీస్సులతోటి నేను ఇయర్ ఇయర్ కాశీకి పోయి ఆ గంగని తీసుకొచ్చి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారి నేను పోబట్టి ఇప్పుడు 8 సంవత్సరాలు నా జీవనం ఉన్నంతసేపు నా తండ్రి ఆశీస్సులతోటి, ఆ భగవంతుని ఆశీస్సులతోటి నేను సంవత్సరానికి ఒక్కసారి వచ్చి వీడికి వచ్చి అభిషేకం చేసుకొని వెళ్తా. నాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు అయ్యగారికి నమస్కారం చేస్తూ, టెంపుల్ కట్టించిన పెద్దవాళ్లకు నమస్కారం చేస్తూ, నాకు ఇంతకాడికి రావడం అదృష్టం భావించి ఇంత మంచి పూజ జరగడం, కాశీబుగ్గ టెంపుల్లో కూడా నైట్ 12 గంటలకు మళ్ళీ ఇప్పుడు అక్కడ అభిషేకం చేస్తూ గంగా తీసుకొని మళ్ళీ అక్కడ అభిషేకం చేస్తాను నేను. మళ్ళీ కాశీబుగ్గ టెంపుల్లో కట్టి మళ్ళీ నైట్ 12 గంటల వరకు మళ్ళా దేవుని దర్శనం చేసుకుంటాను నేను. చాలా అదృష్టం భావిస్తాను. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది, సంతోషంగా ఉంది.